Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. ఇదిగో తలుపుని ఎదుట తీసియుంచి ఉన్నాను, దాన్ని ఎవడునూ వేయనేరడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 8వ వచనం. దేవుడు నీకు తోడయ్యున్నాడు గనక భయపడకుము. నీ జీవితంలో అనేక దారులు మూయబడి ఉన్నట్టు దేవుడే నీకు సహాయము చేయును. నీకు ఎదురయ్యే సమస్యలు అనేకములు అయినప్పటికీ వాటిలో నుండి నిన్ను విడిపించుటకు ఆయన శక్తిగల సమర్థుడు. నీ జీవితంలో అనేక దారులు మూయబడి ఉన్నను ఆయన నీకు తోడయుండి నిన్ను నడిపించును. నీకు ఎదురయ్యే సమస్యలు అనేకములు అయినప్పటికీ వాటిలో నుండి నిన్ను విడిపించుటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు. అయితే దేవుడు నీ కొరకు తలుపు తెరిచి ఉన్నాడు, దాన్ని ఎవడునూ మూయలేడు. ఆయన అద్భుత ఆశ్చర్య కార్యములు చేయు దేవుడు గనక నీ మార్గములన్నిటినీ ఆయన సరళము చేయును. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యము జరిగించును.
ప్రార్థన.
పరిశుద్ధ ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సతీష్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి అనారోగ్యము నుండి, బలహీనత నుండి మీరే విడిపించండి, కృప చూపించండి. బిడ్డకు ఇప్పుడే సంపూర్ణ స్వస్థత విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడవు, నీవేదైనా చేయుటకు శక్తిగల సమర్థుడవి ఉన్నావు కనుక ప్రతి ఆర్థిక సమస్యలో నుండి కూడా మీరే విడిపించి సహాయము చేయమని, కుటుంబాన్నంతటినీ దీవించి మీరే ఆశీర్వదించమని, ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.